నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiritimes స్వాగతం. మనం ప్రస్తుతం ఊర్వశి థియేటర్ ఎదురుగా గల రెస్టారెంట్లో ఉన్నాం. ఇక్కడ 2003 బ్యాచ్కి చెందిన Chintakrindi Kanakaiah girls high school batch 10వ తరగతి విద్యార్థినులు, పూర్వ విద్యార్థులు ఇక్కడ గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నారు. ఎంతో ఉత్సాహభరిత వాతావరణంలో నాటి తరగతుల్లో వారు నేర్చుకున్న విద్యాబుద్ధులు అలాగే గురుదేవులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఎంతో కోలాహల వాతావరణం మధ్య ఈ కార్యక్రమం జరిగింది. పూర్తి వివరాలు మన mangalagiritimes ఛానల్లో వీక్షిద్దాం.
మే 11వ తేదీ మాతృ దినోత్సవం. ఈరోజు ఉదయం సీకే గర్ల్స్ హై స్కూల్ 2002-2003 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థినులు ఓ రెస్టారెంట్లో ఆత్మీయ కలయిక కార్యక్రమాన్ని స్ఫూర్తిదాయకంగా నిర్వహించారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురుదేవులను ఘనంగా సత్కరించి తమ గురుభర్తని చాటుకున్నారు. ఆద్యంతం ఉల్లాసంగా ఉత్సాహంగా సాగిన ఈ వేడుకల్లో మధుర జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ సందడి చేశారు.
చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. హాయ్
ఏ ఎలా ఉన్నారు?
హాయ్ హాయ్ Maruti.
హాయ్ రా, చాలా అయింది చూసి మిమ్మల్ని, చాలా మిస్ అవుతున్నాను రా.
Hi. Hi. అవునవును,
మన స్కూల్ డేస్ అన్నీ మిస్
2003లో
మిస్ అవుతున్నాం.
అవుతున్నాం.
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూసినందుకు, ఎంతో హ్యాపీగా ఉంది కలవడం,
మదర్స్ డే రోజే టీచర్స్ ని కలవడం కూడా బాగుంది చాలా.
అవును
చాలా హ్యాపీగా ఉంది. మిమ్మల్ని అందరినీ చూడ ఎంతో ఆనందంగా ఉందిరా నాకు, చాలా హ్యాపీ.
అవును.
అవును,
Thank you, thank you initiate తీసుకొని ప్లాన్ చేసినందుకు.
ఇదంతా మనం బ్యాచ్ ఎన్నో సంవత్సరాలు అయిపోయింది మిమ్మల్ని చూసి.
అవును.
చూసారా, కరెక్ట్గా మదర్స్ డే రోజునే
Suharika, come come come.
మదర్స్ డే రోజు రావడం.
Thank you Suharika, బాగా ప్లాన్ చేసావు.
హాయ్ రేవతి, ఎలా ఉన్నావు?
బాగున్నా,
పిల్లలు ఎంతమంది?
చాలా హ్యాపీగా ఉందిరా.
ఎంతమంది పిల్లలు?
అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది.
నాకు ఇద్దరు అబ్బాయిలు.
ఏది
నీకు?
మిమ్మల్ని చూడడం వస్తాడు.
ఎక్కడ ఉంటున్నావు?
చాలా హ్యాపీ, చాలా హ్యాపీ, Thank you.
హైదరాబాద్. Job చేస్తున్నావా?
చాలా వచ్చారు,
నేను హౌస్ వైఫ్.
ఇద్దరా?
హాయ్ జ్యోతి. అని అందరి తరపున టీచర్స్ అందరినీ కలిసి పిలిచినందుకు అందరి తరపున Thanks.
Thank you. మీకెంతమంది? ఇద్దరు. ఏం చదువుతున్నారు? మా వాడు First class.
పెద్దవాళ్ళు అయిపోయారు.
We are so happy రా. పిలిచిన అందరూ గ్యాదర్ అయ్యారు, చాలా హ్యాపీగా ఉంది.
ఎస్,
7 మెంబర్స్ మన టీచర్స్ అందరూ కూడా వస్తున్నారు ఇంకా.
వచ్చారు, బాగానే ఉన్నారు. ఇప్పుడే బయటకు వెళ్ళి
నమస్తే అండి, నా పేరు జంజనం జ్యోత్స్నా మహంతి. నేను మంగళగిరి మున్సిపాలిటీ ఏఎల్బిలో సచివాలయం 18వ సచివాలయంలో టిప్పల బజార్ 2 నందు ప్లానింగ్ సెక్రటరీగా వర్క్ చేస్తూ ఉన్నాను. సీకే గర్ల్స్ హై స్కూల్లో మేము చదివి ఉన్నాం. 2003లో పాస్డ్ అవుట్ బ్యాచ్ మాదంతా కూడా. అండ్ ఇదంతా ఈ సభ అంతా కూడా ముఖ్య ఉద్దేశం టీచర్స్కి సన్మానం చేయడము, వాళ్ళకి కృతజ్ఞత తెలియపరచడం.
దీనికి సహాయక సహకారాలు అందించిన ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్నారు మన ఎదురుగానే. 2003లో 10th class batch మాదంతా కూడా. ఇదంతా అరేంజ్ చేయడానికి పూనుకొని ముందుకు అడుగేసిన వాళ్ళలో వీళ్ళు ఉన్నారండి. మెయిన్గా సుహారిక, ఈమె పేరు సుహారిక. హాయ్ సుహారిక, తను స్టార్ట్ చేశారు. అలాగే శిరీష, హాయ్ శిరీష, తను కూడా స్టార్ట్ చేశారు. ప్రసన్న, జ్యోతి ఇదిగోరా టీచర్స్ అందరినీ ఇన్వైట్ చేసి దగ్గరుండి ప్రతి ఒక్కరిని ఇంటికి వెళ్ళి పిలిచి గ్యాదర్ చేశారు. ఎక్కడెక్కడ ఉన్నారో మన టీచర్స్ ఎక్కడెక్కడ ఉన్నారో వెతికి మరీ పట్టుకొని ఇన్వైట్ చేశారు. అలాగే ఈ సభ అంతటికి కూడా, అంటే దీని అంతటికి కూడా ప్రతిదీ దగ్గరుండి నడిపించిన సుహారికకి నాకు చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇంతమందిని గ్యాదర్ చేయడం కూడా మా వల్ల అయితే అయ్యేది కాదు. అలాగే శిరీష కూడా, ప్రతి ఒక్కళ్ళు గ్రూప్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క ఉద్దేశాలు కానీ వాళ్ళ సలహాలు కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రూపంలో హెల్ప్ చేసి ఉన్నారు మాకు. ప్రతి ఒక్కళ్ళ హ్యాండ్ ఉందండి ఇందులో. అందరూ కష్టపడితేనే ఇంత ముందుకు వచ్చాం మేము.
ఇది ఒక ఆత్మీయ సమ్మేళనం లాంటిది.
అది
ఈ పూలదండ, పూల రేకులు ఇంత అందంగా సమకూర్చడానికి, ఇంత అందంగా మనకు కనిపించడానికి ప్రప్రథములు ముఖ్యులు శిరీష, సుహారిక, సారీ పేరు కూడా గుర్తులేదు, సుహారిక అండ్ హర్ టీమ్.
ఇద్దరు ముగ్గురు.
వాళ్ళ వల్ల ప్రతి each and every one numbers తీసుకుని, గ్యాదర్ చేసుకుని, ప్రతి అకేషన్ని డిస్కస్ చేసుకుని ఇలా చేద్దామని చెప్పేసి దానికి చాలా ఇప్పుడు కలిసిన వాళ్ళందరూ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు.
నమస్తే అండి, నా పేరు శిరీష. నేను సీకే గర్ల్స్ హై స్కూల్లో 2003 బ్యాచ్ 10th passed out. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరినీ గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నాము. ఇప్పటికే మేము చాలాసార్లు ఒక 4 to 5 times get together చేసుకున్నాము. బట్ ఈసారి చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే మేము ఇప్పటివరకు టీచర్స్ని ఫెలిసిటేట్ చేసుకోలేదు. టీచర్స్ని ఫెలిసిటేట్ చేయడం కోసం మాత్రం ఈసారి మేము ఆర్గనైజ్ చేసాము. ఫస్ట్ అసలు మా గ్రూప్ అనేది ఫామ్ అవడానికి మెయిన్ కారణం కళ్యాణి అండ్ మహంతి అండ్ పవిత్ర అని ఉన్నారు.
శిరీష, సుహారిక.
వీళ్ళ ముగ్గురు కలిసి ఫస్ట్ గ్రూప్ అనేది ఫామ్ చేశారు. ఆ తర్వాత అసలు ఎవరు ఇనిషియేషన్ అనేది తీసుకోలేదు. తీసుకోకపోయేటప్పటికి సుహారిక తను ఇనిషియేషన్ తీసుకొని అందరం ఒకసారి మీట్ అవ్వాలని చెప్పేసి ఒక 20 ఇయర్స్ తర్వాత డిసెంబర్ 2023 అనుకుంటా, మేబీ ఆ 2022 ఆ టైంలో తను ఇనిషియేషన్ తీసుకొని అందరినీ గ్యాదర్ చేసిందనమాట. ఆ తర్వాత మేము ఒక 3-4 టైమ్స్ కలిసాము. కలిసిన తర్వాత ఇట్లా మాకు టీచర్స్ని హానర్ చేయలేదని చెప్పేసి మాకు ఒక లోపల ఫీలింగ్ అనేది ఉండిపోయింది. ప్లస్ ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళు చాలా మన దగ్గర ఉన్న వాళ్ళు చాలా పెద్ద పొజిషన్స్లో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అసలు మనం సొసైటీకి ఇంట్రడ్యూస్ చేయాలి, ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాటి చెప్పాలి. దానికోసం అనేది మేము ఇట్లా అరేంజ్ చేసుకున్నాం అనమాట. తను అనుష, తను సిఏ అనమాట, తను చార్టెడ్ అకౌంట్. అలా తను మహంతి, తను వచ్చేసి ఎస్ఎస్సి సచివాలయంలో వర్క్ చేస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా పెద్ద పొజిషన్స్లో ఉన్నారు.
నేను వచ్చేసేసి ల్యాబ్ శ్రీనివాస క్లినికల్ ల్యాబొరేటరీ మాది వచ్చేసి. ఇప్పుడు నేను ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ కింద క్యూరా డయాగ్నోస్టిక్స్ అని కొత్తది కూడా స్టార్ట్ చేసుకున్నాను. మనకంటూ లేడీస్కి ఒకటి ఉండాలి అనేది అని చెప్పేసి. అది
కొంతమంది సెల్ఫ్ బిజినెస్ చేస్తున్నారండి.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు అనుష అండి. నేను విజయవాడలో ఉంటాను. నేను చార్టర్డ్ అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరూ గెట్ టుగెదర్ ఈరోజు ప్లాన్ చేసుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటిదాకా మేము పలుమార్లు కలిసినా కానీ మా టీచర్స్ని మేము ఏదైతే స్కూల్ నుంచి మేము ఇంత విద్య అభ్యసించి మేము ఇంత గొప్పగా ఎదుగున్నామో, CK girls high school 2003 10th batch అండి. మేమందరం ఇప్పుడు అందరం కలిసి గెట్ టుగెదర్గా ఏర్పాటయ్యి మా టీచర్స్ని కూడా ఇంత పొజిషన్లో మమ్మల్ని నిలబెట్టినందుకు వాళ్ళు మేము మంచి పొజిషన్లో ఉన్నామని వాళ్ళు కూడా తెలుసుకొని సంతోషించాలని, వాళ్ళని కూడా సత్కరించి మేము కూడా సంతోషం పొందాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యంగా కలుసుకున్నామండి. దీనిలో ప్రతి ఒక్కరూ భాగమయ్యారండి. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇప్పటిదాకా గలవడానికి నడవడానికి చాలా ప్రముఖులు చాలా మంది హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళలో ముఖ్యంగా సుహారిక, శిరీష, ప్రవల్లిక అందరూ తన వాళ్ళ వంతు, ఉషా, పార్వతి చాలా మంది ఉన్నారండి. వాళ్ళ వాళ్ళ వంతుగా సపోర్ట్ చేసి మహంతి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు సాగేటట్టు తీసుకెళ్తున్నారండి. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
ఇప్పుడు స్టార్ట్ చేయండి.
ఓకే, నా పేరు విజయలక్ష్మి, నేను సి సెక్షన్ అనమాట. మా సెక్షన్లోనే 16 మెంబర్స్ ఉంటారు. మా టీచర్స్ అందరూ మేము గెట్ టుగెదర్కి పిలిచాము. ఇది ఫోర్త్ సంవత్సరం, నాలుగో సంవత్సరం అనమాట. అదేవిధంగా అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. మా ఫ్రెండ్ ప్రవళిక టీచర్స్ అందరికీ శారీస్ తీసుకొచ్చారు. తర్వాత ఉషా పార్వతి ఏ సెక్షన్ అండి. టీచర్స్ కూడా గిఫ్ట్లు తీసుకొచ్చారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి గెట్ టుగెదర్లో. ఎక్కడెక్కడి నుంచో మేము వైజాగ్, విజయవాడ, హైదరాబాదు, బెంగళూరు నుంచి చాలా దూరం నుంచి వచ్చాము. ఇంకా కొంతమంది ఇతర కంట్రీస్లో కూడా ఉన్నారు. చాలా మిస్ అవుతున్నారు రాలేదని, కానీ చాలా హ్యాపీగా ఉన్నామండి.
To our all teachers, they are all beloved teachers.
మేము ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి ఈ టీచర్సే కారణం.
Welcome ma'am, thank you.
Welcome ma'am.
మీ అందరికీ thank you రా.
అనుష తీసుకెళ్ళు రండి మేడం. రండి మ్యామ్. బాగున్నారా? మీతో నాకు చాలా మెమరీ ఉంది. మీరు నన్ను హెన్నా అడిగే, మెహందీ అడిగేవాళ్ళు.
సారీ మేడం, పైగా మిమ్మల్ని ఫెసిలిటీ లేక ఇప్పుడు దాకా విసిగిచ్చేసాము.
అవును, మీరు అడిగేవాళ్ళు. అసలు మీ సాఫ్ట్ నేచర్ అనమాట, వాయిస్ అయితే నాకు ఇప్పటికీ గుర్తొస్తుంది.
పైన సరిగ్గా వాళ్ళు ఇక్కడ అరేంజ్మెంట్స్ ఇంకా ఇప్పుడే చేస్తున్నారు మేడం, రండి ప్లీజ్.
మీ అనిల్ గారు, మీ డాటర్, నేను చాలాసార్లు మాట్లాడాను, తనతో కూడా చెప్పాను మేడం చాలా సాఫ్ట్. రండి చేయండి బాయ్, వెనక్కి పంపించు ఒక నిమిషం. అవి ఓకే ఉంచేయండి. అవి వీటి తిప్పరా, అవి వెనక్కి పంపించే. ఇక్కడ ఉండి
ఏ మైక్ ఎవరికి ఇమ్మంటారే? మేడం మైక్ తీసుకోండి, మీరు మాట్లాడాల్సి వస్తే మీరు మాట్లాడాలి. మీకు చేయమంటారా?
చేస్తారు, గొడవ చేస్తారు, కనపడకుండా కనపడకుండా చేస్తారు గొడవ.
నా పేరు సుహారిక. నేను 2003 బ్యాచ్, 10వ తరగతి వరకు అక్కడే చదువుకున్నాను. 7th class నుంచి 10th class వరకు స్కూల్లో లీడర్గా చేశాను. మీరు మీ టీచర్స్ మేము ఇంత ఎత్తులో ఉండడానికి టీచర్స్ మీ స్టూడెంట్స్ అందరూ ఇంత ఎత్తులో ఉండడానికి ప్రధాన కారణం మన టీచర్స్. కాబట్టి మా టీచర్స్ అందరికీ ఒకసారి క్లాప్స్తో ధన్యవాదాలు తెలుపుకుందాం. Thank you madam. నేను హౌస్ వైఫ్గా ఉంటున్నాను. నాకు ముగ్గురు పిల్లలు. ఒకళ్ళేమో 7th class చదువుతున్నారు, మిగతా ఇద్దరు ట్విన్స్, ఇద్దరు ఫస్ట్ క్లాస్ చదువుతున్నారు. Thank you. నా తర్వాత నా ప్రియ మిత్రురాలు శిరీష మాట్లాడుతుంది.
నమస్తే మేడం, నా పేరు జంజనం శిరీష. నేను 10th class వరకు సీకే గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నాను, 2003 బ్యాచ్. నాకు డిగ్రీ చదివేటప్పుడు మ్యారేజ్ అయిపోయింది. నేను ఆ తర్వాత నుంచి మ్యారేజ్ అయ్యాక కూడా నేను స్టడీస్ ఆపకోకుండా నేను పీజీ, బీఈడి, సిఆర్ఏ, మాకు ల్యాబ్ ఉందనమాట, శ్రీనివాస ల్యాబొరేటరీ మంగళగిరిలో. సో నేను రేడియోగ్రాఫర్గా చేశాను. కోర్స్ ఒకటి క్వాలిఫై అయ్యాను. తర్వాత డిఎంఎల్టీ ఒకటి క్వాలిఫై అయ్యాను. తర్వాత కేఎల్లో పిహెచ్డికి రిజిస్టర్ అయ్యాను. ఆ తర్వాత నేను ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఉండాలని చెప్పేసి నా ఓన్గా నేను the Cura diagnostics అని చెప్పేసి నేను ఓన్గా ల్యాబ్ ఒకటి స్టార్ట్ చేసుకున్నాను. ఇదంతా ఏంటంటే అసలు ఫౌండేషన్. నాకు మ్యాథ్స్ అసలు ఫస్ట్ నుంచి మ్యాథ్స్ అంటే భయం. నేను రమాదేవి టీచర్ గారు 10th క్లాస్లో మాకు మ్యాథ్స్ టీచ్ చేశారు. అసలు నాకు 94 వచ్చింది 10thలో మ్యాథ్స్లో. అండ్ ఇక్కడ విజయలక్ష్మి టీచర్ గారు అసలు సైన్స్ మీద ఇంట్రెస్ట్ కలగడానికి నాకు ఈ మేడమే బాగా బాగా చెప్తారు. అసలు ఎంత క్లియర్ కట్గా చెప్తారంటే నాకు సైన్స్ మీద ఇంట్రెస్ట్ కలగడానికి ఈ మేడమే అనమాట. విద్యాధరి టీచర్ గారు అసలు ఎంత సాఫ్ట్గా మాట్లాడతారంటే మేడం మాటలు వినడానికి అసలు మాకు చాలా అసలు ప్లెజెంట్గా అనిపిస్తుంది.
అవును,
తనూజ టీచర్ ఉన్నారు, మాకు అసలు చాలా మోటివేట్ చేసేవాళ్ళు తనూజ టీచర్ అయితే. ఇంకా Geetha Kiran teacher, Padmajarani teacher, Satyarao teacher, వీళ్ళందరూ, పుష్పలత టీచర్, వీళ్ళందరూ మిస్ అయిపోయారు అనమాట. ఇక్కడ వచ్చిన టీచర్స్ అందరికీ రియల్లీ వెరీ వెరీ హ్యాపీ అనమాట. అండ్ స్వర్ణలత టీచర్, అసలు మమ్మల్ని అసలు అంటే స్వర్ణలత టీచర్ వచ్చే టైం, మాకు వచ్చే టైంకి నేను అక్కడ లేను. బట్ హిందీ టీచ్ చేసేవాళ్ళు అంటే మేడంకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడైతే అసలు.
చాలా. గీతా కిరణ్ టీచర్ గారు వస్తున్నారు, దారిలో ఉన్నారు. తప్పకుండా మేడం గారు కూడా ఒక హాఫ్ అన్ అవర్లో
అండ్ నాకు ఇద్దరు పిల్లలండి. పాప వచ్చేసేసి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది, బాబు 10th class అనమాట ఈ ఇయర్. Okay, thank.
నా పేరు Usha Shivaparvathi, 10th class A section. అయితే నేను బీకామ్ చదువుకున్నానండి. ఇప్పుడు గుంటూరులో అకౌంటెంట్గా చేస్తున్నాను.
నమస్తే మేడం, నా పేరు ప్రవళిక. నేను ఓన్గా బిజినెస్ ఉందండి, వస్త్రలత విజయవాడ శ్రీ పార్థివ్ టెక్స్టైల్స్, అది ఓన్ బిజినెస్ అండి. నాకు ఇద్దరు పిల్లలండి. ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది బాబు, 8th class ఒక బాబు అయిపోయింది. మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. చాలా రోజుల తర్వాత ఇలా అందరినీ కలుసుకొని అందరూ ఇప్పటికి అందరూ మారిపోయారు. పేర్లు కూడా మేము ఇప్పుడిప్పుడే ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాం. మళ్ళీ కూడా మళ్ళీ అందరం ఫ్రెండ్స్గా ఉండడం, గెట్ టుగెదర్లో అందరం మాట్లాడుకోవడం, ఇప్పటికి 4-5 సార్లు కలుసుకొని తర్వాత మిమ్మల్ని ఇన్వైట్ చేసి అందులో ఈరోజు మదర్స్ డే రావడం, మా మదర్ కన్నా కూడా మీ దగ్గరే మేము ఎక్కువ రోజులు పెరిగాము. మా పిల్లల్ని చూస్తే మేము ఇంత అల్లరి చేసేవాళ్ళం, అమ్మో మమ్మల్ని ఇంత భరించారు మా టీచర్స్ అని మాకు ఇప్పుడు అర్థం అవుతుంది. మమ్మల్ని భరించి అదే అదే మమ్మల్ని భరించి మమ్మల్ని ఇంత కంట్రోల్ చేసి మా ఎదుగుదలకి కారణమైనందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
నమస్తే మేడం, నా పేరు సుమతి. నేను సి సెక్షన్ చదివాను. నేను బీఈడీ వరకు చదివాను మేడం. హౌస్ వైఫ్గా చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు. ఒకళ్ళు ఏమన్నా 8th 9th క్లాస్కి వచ్చారు, ఒకళ్ళు 7th class madam.
నమస్కారం మేడం, అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడున్న ప్రతి ఒక్క టీచర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు శశికళ, నేను డిగ్రీ కంప్లీట్ చేశాను. నాకు ఒక బాబు, ప్రజెంట్ హౌస్ వైఫ్గా చేస్తాను.
అండి, నా పేరు సునీత. నేను ఇక్కడే హౌస్ వైఫ్ అండి. నేను నా పిల్లలు ఇద్దరు ఇంటర్ అయిపోయింది.
నా పేరు వెంకటలక్ష్మి, 10th class C section. నేను ప్రజెంట్ తెలుగు టీచర్గా చేస్తున్నాను. నేను తెలుగు టీచర్గా చేస్తున్నాను. సో నాకు ఇద్దరు పాపలు. ఒక పాప డిప్లొమా కంప్లీటెడ్, తను కంప్యూటర్ ఆపరేటర్గా చేస్తుంది. చిన్న పాప వచ్చేసరికి నాకు పేరు చాలా ఇష్టం, తనూజ. మేడం పేరు కూడా తనూజనే. సో మా చిన్న పాప పేరు కూడా, పెద్ద పాప పేరు తరుణి, చిన్న పాప పేరు తనూజ అనమాట. తను చిన్న పాప ఏమో ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది, P2 completed present.
ముందుగా అందరి టీచర్స్కి నమస్కారం అండి. మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
నా పేరు పడి పద్మజ అండి. నేను మాది కేకే జనరల్ స్టోర్స్ అండి, ఆత్మకూరులో. ట్యూషన్ కూడా చెప్పుకుంటాను ఇంట్లో.
మేము 6th నుంచి 10th వరకు గర్ల్స్ హై స్కూల్లో చదువుకున్నాము. 6th అంటే మాకు అసలు ఏమీ తెలియని వయసు. ఏం మాట్లాడొచ్చు, ఏం మాట్లాడకూడదు, ఎలా ప్రవర్తించవచ్చు, పక్కన వాళ్ళతో ఎలా బిహేవ్ చేయొచ్చు, అట్లీస్ట్ ఎంతవరకు ఆకలేసిద్దని కూడా తెలియని వయసు మాది. అలాంటి స్టేజ్ నుంచి ఈరోజు నేను MBA, MCA చేసి నా పిల్లల్ని ఒక మంచి స్థితికి తీసుకురావటానికి, నా పిల్లలు ఒక బాబు ఒక పాప అండి, 8th and 5th చదువుతున్నారు. స్పోర్ట్స్లో మంచి ఇది తీసుకొస్తున్నాను. డిస్ట్రిక్ట్ అండ్ స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసి గెలిచారు. తెలంగాణ హైదరాబాద్లో ఉంటాను నేను, స్విమ్మింగ్ అండ్ బ్యాడ్మింటన్లో. వాళ్ళని ముందు ముందు మంచి స్థాయికి తీసుకెళ్లాలన్న నా ఇంటెన్షన్ కానీ, మంచి స్థితిలో ఉంచాలన్న ప్రేరేపణ కానీ నాకు ఆద్యులు మన టీచర్సే. ఎందుకంటే మాకేమీ తెలియదు ఆ రోజుల్లో. చాలా కిడ్స్ ఇప్పుడు మా పిల్లల్ని చూస్తే వాళ్ళకేం తెలియదు, వాళ్ళని ఏం అనొద్దు అంటాం. అట్లాంటి స్థితి నుంచి ఇంత మాట్లాడే స్థితికి కానీ, ఒక సంస్కారం, ఒక మంచి మాట్లాడి మంచి ప్రవర్తన, ఒక మంచి కుటుంబాన్ని మా టీచర్ గారు అట్లా ఉండేవాళ్ళు. ఇట్లా వేరింగ్ డ్రెస్సెస్ మా టీచర్ ఇట్లా ఉండే. ఇప్పుడు మనం నవేడేస్లో రాంగ్ అని కాదు, ఇప్పటికీ మా టీచర్ శారీసే యూజ్ చేస్తున్నారు. మా చిన్నపిల్లలు చాలా ఒక్కొక్కరి డ్రెస్సెస్ కూడా మేము చాలా ఇంప్రెస్ అయ్యేవాళ్ళు, ఎంత బాగున్నారు, ఎంత నీట్గా ఉన్నారు, చాలా సాఫ్ట్గా మాట్లాడేవాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పిల్లల్లా ట్రీట్ చేశారు మమ్మల్ని. అప్పుడు ప్రిన్సిపల్ గారు స్వరాజ్య లక్ష్మి మేడం గారు, నేను బి సెక్షన్ లీడర్గా ఉన్నాను, స్కూల్ లీడర్గా ఉన్నాను. బాగా అల్లరి చేసేదాన్ని.
హాయ్ అండి అందరికీ నమస్కారం అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను 10th class C section అండి. నా పేరు విజయలక్ష్మి. నాకు ముగ్గురు పాపలు అనమాట. మా టీచర్లందరినీ, మా స్టూడెంట్స్ అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. Happy women's day.
నా పేరు వాసంతి. నాకు ఇద్దరు పిల్లలు. ఒక బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది, ఇంకొక బాబు 8th క్లాస్కి వచ్చాడు. మీ అందరు ఇక్కడికి వచ్చినందుకు మా అందరికి చాలా సంతోషంగా ఉంది. మీ అందరినీ కలిసినందుకు, నా తోటి విద్యార్థులందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ రోజు ఇవాళ గ్యాదర్ అవడానికి మదర్స్ డే స్పెషల్ వల్ల మాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న నా ఫ్రెండ్స్ అందరికీ, మా మేడమ్స్ అందరికీ happy Mother's Day. Thank you.
నా పేరు రజని. నేను అమెరికన్ హాస్పిటల్లో నర్సింగ్ ట్రైనింగ్ చేశాను. పర్మనెంట్ అయ్యింది, కాకపోతే కొంచెం చిన్న బాబు ఉండటం మూలాన ఆపేశాను. నాకు ఇద్దరు బాబులు, ఒక బాబు 8th class, ఒక బాబు ఏమో యూకేజీ చదువుతున్నాడు. ఓకే.
జాహ్నవి, నేను బి సెక్షన్లో ఉంటాను. ప్రస్తుతానికి నేను ఒక బిజినెస్ స్కూల్లో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మన అంటే స్టూడెంట్స్ అనగానే ఓకే వాళ్ళు ఉంటారు, వెళ్తారు, క్లాసెస్ చాలా మందిని చూస్తుంటారు టీచర్స్. కానీ ఒక్కొక్కళ్ళు వాళ్ళని మనం గుర్తుపెట్టుకుంటాం, కానీ వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకోరు. కానీ మనకు మెమరీస్లో ఎందుకంటే చాలా బ్యాచెస్ వెళ్తూ ఉంటాయి, అంటే పెట్టుకోలేరు.
రెండు రకాల వాళ్ళు గుర్తుంటారు, చదవని వాళ్ళు,
చదివిన వాళ్ళు. బ్యాక్ బెంచెస్ అయితే పక్కా గుర్తుంటారు అనుకుంటున్నాను. అండ్ మా టీచర్స్ మమ్మల్ని చాలా ఇన్స్పైర్ చేశారు. నేనైతే ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంటర్ప్రినర్షిప్ అనేది నాకు విజయలక్ష్మి మేడం ఆ రోజుట్లో 8th class నుంచే, 8th క్లాస్లో అప్పట్లో ఖాళీగా క్లాసెస్ ఉన్నప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, చిన్న బిజినెస్ ఒక 10,000 5,000 నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు అని. అంటే ఒక ఇన్స్పిరేషన్ అనమాట, ఏదో ఒకటి చేయాలి, ఆడపిల్ల అంటే ఓన్లీ హోమ్కే అలా అతుక్కుపోయి ఉండకూడదు, ఏదో ఒకటి మీ ఓన్గా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనేది మేడం మా క్లాస్ టీచర్స్ అందరూ ఇన్స్పైర్ చేస్తున్నారు. పర్టికులర్గా తెలుగు టీచర్ అయితే ఇన్ కేస్ మేము ఆవలిస్తుంటే మీరే శ్రీకృష్ణులు కాదు, మిమ్మల్ని మీకు భూప్రపంచం కనిపించడానికి అనేవాళ్ళు. నాకు ఇప్పటికీ ఆ డైలాగ్ బాగా గుర్తుంది. నేను ఇప్పటికీ ఎవరైనా ఏదైనా అంటుంటే కూడా అలా
కాదు, మేము మిస్ అయిపోతున్నాం. విద్యాధర్ టీచర్ గారు అసలు ఖాళీ పీరియడ్లో స్టాఫ్ రూమ్కి వస్తే అసలు రోజు ఇవాళ చెప్పే సామెత రేపు చెప్పేవాళ్ళు కాదు కాదు ఆ సామెతలు.
కదా ఆ సామెతలు
ఇప్పుడు టీచర్ గారు రిటైర్ అయినాక మేము చాలా మిస్ అయిపోతున్నాం. సామెతలు చెప్పేవాళ్ళే లేరు, ఎవరికైనా బిజీ లైఫ్ అయిపోయింది.
చాలా సామెతలు నేర్చుకున్నాం కూడా. Thank you for this great opportunity.
అందరూ ఒక్కసారి సైలెంట్ ఉండండి. ఒక్కసారి మనం వచ్చి రాని ఇంగ్లీష్ నేర్చుకున్నామో ఏం నేర్చుకున్నామో కానీ ఈ పొజిషన్లో అయితే నిలబడ్డాం. చాలా చాలా మంచి పొజిషన్లో మన బ్యాచ్ తరఫున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నారు. Thank you, thank you so much madam. మీ దేవుడు ఎల్లప్పుడూ మా
ఓకే.
రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాను. నలుగురు నలుగురు వచ్చేసారు మేడం దగ్గరికి. సారీ మేడం, కొంతమంది వంగలేకపోతున్నాం మేడం ఇక్కడ. నెక్స్ట్ ఫోర్ టీచర్ గారు పనిష్మెంట్ ఇస్తానంటున్నారు, గొడవ చేసిన ప్రతి ఒక్కరికి. మీరు గోడకు వచ్చి గుర్తుందా అందరికీ?
Next next 4 members రెడీగా ఉన్నారు. కిందికి నెక్స్ట్ ఇంకో నలుగురు రెడీగా
మేడం ఇక్కడ
విజయలక్ష్మి టీచర్ గారికి చిరు సన్మానం అండ్ సత్కారం. విజయలక్ష్మి టీచర్ గారికి, విజయలక్ష్మి గారు సైన్స్ నేర్పారు మనకి, సైన్స్ టీచర్ గారు చిరు సన్మానం.
మేడం మేడం ఒకసారి
ప్లీజ్ అందరూ సైలెంట్ గా ఉండండి కాసేపు. ఇంకొకరు ఏ సావిత్రి గారు, మనం ఇంగ్లీష్ నేర్చుకున్నాం మేడం దగ్గర. సావిత్రి గారికి CK girls high school batch 2003 batch తరపున చిన్న సత్కారం. మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే ప్రతి ఒక్క టీచర్ సహకారం వల్లనే. వాళ్ళ దగ్గర thank you, thank you so much.
Madam ఒకసారి పట్టుకోండి ఒకసారి అలా. Okay.
Thank you madam గారు. ప్రజెంట్ ఒక హెచ్ఎంగా నేర్చుకున్నాం.
కూర్చోండి
మనందరం కూడా మ్యాథ్స్ నేర్చుకున్నాం మేడం దగ్గర.
మేడం ఒకసారి సార్ నలుగురు ఇటు చూడండి అమ్మ.
త్రూ అవుట్ మన 6th to 10th వరకు గీతా కిరణ్ మేడం గారు. ఆవిడ అలా రాగానే ఎక్కడో అక్కడ క్లాసులో పరిగెట్టేవాళ్ళం, గ్రౌండ్లో ఉన్నా కూడా. దానికి కలవడం మేడం. చాలా thank you madam, మా కోసం వచ్చినందుకు. చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని కలవడం. గర్ల్స్ హై స్కూల్ ఆఫీస్గా ఉన్నారు మేడం గారు.
మేడం ఒకసారి
స్టూడెంట్స్ తరఫున చిరుకానుక మా తరఫున.
ఓకే.
ఓకే.
అందరినీ డిసిప్లిన్లో ఉంచుతారు మేడం. పీటీ మేడము మా గేమ్స్ యాక్టివిటీస్ అన్నీ మాకు బాగా నేర్పించేవాళ్ళు అనమాట.
అండ్ ఎక్సర్సైజ్ కూడా చేయించారు ఆ రోజుల్లోనే. స్టిల్ మేడం ఇంకా వర్కింగ్ అండి. ఇంకా గవర్నమెంట్ తరఫున
తనూజ మేడం.
చాలా నేర్చుకున్నాం కాబట్టి ఇంత పొజిషన్లో నిలబడ్డాం మేము. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు మరియు చిన్ని.
బాగుండేది, నాకు బాగా గుర్తుంది. వంగి పరిగెత్తేది ఇట్లా తెరతామని. ఇప్పుడు కూడా అలాగే యాక్టివ్ గా ఉంది. గ్రూప్ అందరినీ అసెంబ్లీ చేయడానికి కూడా సుహారిక మంచి లీడర్షిప్ తీసుకుంది. అలాగే బ్యాచ్ కూడా మనీ కలెక్ట్ చేయడంలో కూడా ఆ అమ్మాయి తీసుకొని మా స్కూల్ కి చాలా హెల్ప్ చేసింది. ఆ యానివర్సరీకి వచ్చి ఆ అమ్మాయి చేతుల మీదుగానే అందజేసింది స్కూల్ కి కూడా. కమిటీ వాళ్ళందరి తరఫున కూడా మేము కూడా స్కూల్ తరఫున ధన్యవాదాలు అప్పుడు కూడా తెలియజేసాం. ఇప్పుడు పర్సనల్ గా మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరు టీచర్స్ ని టీచర్స్ డే రోజు కాకుండా ప్రతిరోజు తలుచుకుంటూ, మదర్స్ డే రోజు మేము కూడా మిమ్మల్ని తలుచుకుంటే ఎంత ఇబ్బంది పడినా వాళ్ళు వచ్చినందుకు మేము ప్రతి మదర్స్ డే రోజు ఈ రోజు కూడా తలుచుకుంటాము. అంత బాగా అరేంజ్ చేశారు. Thank you, thank you so much.
నమస్తే అండి. ఈరోజు ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది ఇంత గ్రాండ్గా జరగడానికి మా ఫ్రెండ్స్ చాలా మంది సపోర్ట్ ఉందన్నమాట. అలాగే టీచర్స్ కూడా ఈరోజు మదర్స్ డే అయినా కానీ టీచర్స్ కూడా వచ్చి మాకు ఇలా మమ్మల్ని బ్లెస్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. చాలా ఫ్రెండ్స్ కూడా చాలా చాలా దూరాల నుంచి బెంగళూరు అండ్ హైదరాబాద్ అట్లా మనకి సిటీస్ రాజమండ్రి ఇటు సైడ్ నుంచి కూడా చాలా మంది వచ్చారనమాట. వీళ్ళందరూ రావటం మాకు చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరూ చాలా ఉన్నత స్థితిలో సెటిల్ అయి ఉన్నారు. ఈ ఫంక్షన్ ఇలా ఆర్గనైజ్ చేయడానికి ఇదంతా మాకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు మా ఫ్రెండ్స్కి thanks చెప్పుకున్నాం. అలాగే టీచర్స్ వచ్చినందుకు మా స్పెషల్ thanks వాళ్ళందరికీ. అండ్ మేము ముగ్గురం ఇక్కడ పిల్లర్స్గా ఉండి, నేను, సుహారిక అండ్ మహంతి, మేమందరం పిల్లర్స్గా ఉండి మాకు సపోర్ట్గా ఒక నలుగురు ఉన్నారు. వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేశారు. ధన్యవాదాలు.